ప్రభువునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి అతి పరిశుద్ధమైన నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: పసరు పురుగులు తినివేసిన పంటను మీకు మరలా నిత్తును. యోవేలు గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనములో దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలతో ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ఆయా తరుణాల్లో, ఆయా సందర్భాల్లో దేవుని ప్రజలు దేవుని వాక్యానికి విరోధంగా ఆయనపై తిరుగుబాటు చేసినప్పుడు ఆయా రకాలైనటువంటి కరువుల చేత, ఆయా రకాలైనటువంటి శత్రువుల చేత బాధించబడుతూ వారు దేవుని వైపు తిరగాలని కొన్ని పరిస్థితులు దేవుడు వారికి అనుమతించేవాడుగా ఉంటున్నాడు. అట్టి సందర్భంలో వారు దేవుని వైపు తిరిగినప్పుడు దేవుడు తన ప్రజలను క్షమించి సమకూర్చి తన యొక్క స్వారూప్యంలోనికి తీసుకుని రావాలనుకుంటున్నాడు. అందుకని బైబిల్లో రాయబడుతూ వచ్చింది, ఆయన క్షమించుటకు సిద్ధ మనసు కలిగినటువంటి వాడు. సంసోను తన యొక్క జీవితంలో తన ఆధ్యాత్మికమైనటువంటి పంటను పసరు పురుగులు తినివేసినట్లుగా తన యొక్క ఆత్మీయ జీవితంలో ఉంటున్నది. దెలీలా వశంలో పడిపోయి దేవుని యొక్క దృష్టిలో ఎంతో అపవిత్రమైనటువంటి జీవితాన్ని కొనసాగిస్తూ వచ్చినప్పుడు, దేవుని యొక్క అభిషేకాన్ని పోగొట్టుకున్నప్పుడు, చివరికి తన యొక్క కనుగుడ్లు సైతం పీకివేయబడి బందీగృహంలో బంధకాలతో తను తిరగలు విసిరే పరిస్థితిలో ఉన్నప్పుడు తిరిగి దేవుని సన్నిధిలో మొరపెడుతూ వచ్చినాడు. దేవా, మరలా ఒకసారి నన్ను జ్ఞాపకం చేసుకొనుము, నీ బలమును నాకు ధరింపచేయమని దేవుణ్ణి కోరుతూ వచ్చినప్పుడు దేవుడు సంసోను యొక్క ప్రార్థన ఆలకించి మరలా జ్ఞాపకం చేసుకొని దేవుడు తనను బలపరుస్తూ వచ్చినాడు గనక శత్రువులపై సంపూర్ణమైనటువంటి విజయాన్ని సంసోను పొందుతూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆ విధంగా దావీదు కూడా తన యొక్క జీవితంలో, ఆధ్యాత్మిక జీవితంలో తన యొక్క పరిశుద్ధతను, పవిత్రతను తాను పోగొట్టుకొని వ్యభిచారం అనే పాపములో పడిపోయి నరహంతకుడుగా, వ్యభిచారిగా తాను చిత్రీకరించబడినప్పుడు దేవుని యొక్క సన్నిధిలోనికి మరి నాతాను ప్రవక్త ద్వారా తీసుకొని రాబడుతూ వచ్చినప్పుడు, ప్రభువా, పసరు గొంగలి చీడపీడలు తిరిగివేసిన పంట వలె నా జీవితం ఉన్నట్లున్నది, నీ ఎదుట నా పాపము నేను ఒప్పుకొందును అని యాభై ఒకటో కీర్తనలో దావీదు పశ్చాత్తాపంతో రాస్తూ ఉంటున్నాడు. అటువంటి సందర్భంలో దేవుడు తిరిగి దావీదును తిరిగి మరలా జ్ఞాపకం చేసుకొని తన యొక్క ఆత్మీయ స్థితిని సమకూరుస్తూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పసరు పురుగులు తినివేసిన పంటను నేను మరలా ఇత్తును అని దేవుడు వాగ్దానం చేస్తూ వచ్చిన విధానంలో ఆయన మన పట్ల కలిగి ఉన్న ఆ యొక్క నూతనమైన వాత్సల్యతను మనం గుర్తించే వారంగా ఉండాలి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన జీవితంలో ఆధ్యాత్మికంగా మనము కూడా ఎక్కడైనా విడిచిపెట్టబడితే, దారి తప్పిన స్థితిలో ఉంటే, ఆ స్థితిలో ఉండక తిరిగి క్షమాపణ వేడినప్పుడు దేవుడు నీకు మరలా నూతన జీవితాన్ని ఇచ్చునుగాక.